గ్యాస్ ధరలు తగ్గించాలని C P M party doctor B R Ambedkar Konaseema జిల్లా కమిటీ తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపుతూ నిత్యావసరమైనటువంటి గ్యాస్ ధరలు పెంచడం చాలా అన్యాయం. ఈరోజు గృహ అవసరాలు వినియోగదారులపైన యాభై రూపాయలు అదనంగా ఈరోజు గ్యాస్ ధరలు పెంచడం పెంచడాన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక పక్క దేశంలోనూ రాష్ట్రంలోనూ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజల జీవితాలు, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోతున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో ధరలు తగ్గించాల్సింది పోయి ప్రభుత్వమే ఈరోజు సబ్సిడీని తగ్గించి ఈరోజు పేద ప్రజలపైన, గృహ అవసరాలు వినియోగదారులపైన భారం మోపే విధంగా యాభై రూపాయలు గ్యాస్ ధరలు పెంచడాన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. తక్షణం తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు పెట్రోల్ ధరల పైన కూడా ఈరోజు రెండు రూపాయలు అదనంగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో ముడిసములు యొక్క ధర తగ్గినప్పటికీ కూడా ఈరోజు దొడ్డుదారున ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయలు అదనంగా పెట్రోల్ పెంచడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పెట్రోల్ రేట్లు పెరగడంతో ఈరోజు నిత్యావసర వస్తువులు కూడా ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఎందుకంటే దీనికి అనుబంధంగా ఉన్నటువంటి రవాణా రంగం ఈ దీని ప్రభావం పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం పెంచినటువంటి గ్యాస్ యాభై రూపాయల ధర, అలాగే పెట్రోల్ పైన వేసినటువంటి రెండు రూపాయలు ధరని తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడానికి సిద్ధపడుతున్నామని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.